కాదే, మీ అన్నోళ్ళు ఉన్నారు అంటావు, ఒక్కసారి కూడా మన ఇంటికి రాలేదు వాళ్ళు.
ఏమండి?
ఎక్కడున్నారు వాళ్ళు?
అయ్యో, నేనే 20 ఏళ్ళు అయిపోయా అసలు చూడక. వాళ్ళు ఎక్కడో ముంబై అవతల పొలాల్లో పనులు చేసుకుంటూ అక్కడే బతుకుతా ఉన్నారు వాళ్ళు. 20 ఏళ్ళు అయిపోయా, నేను కూడా చూడలేదబ్బా.
మనం బాగానే సెటిల్ అయినాము.
అవునవును.
మీ అన్నోళ్ళు బాలేరు అంటున్నావు కదా, ఓసారి పిలిపించి మనం ఏదో ఒకటి సహాయం చేస్తుంటాం కదా.
అవునవును. వాళ్ళు యాడనో చాలా దూరం ఉండరులే, వాళ్ళ గురించి ఏం లేదు, అవసరం లేదు. వాళ్ళు చాలా దూరం ఉండరు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటుంటారులే. మనం మన అవును, ఇంతకు ఈరోజు ఏం చేసినావు?
ఏం వంట చేయలేదు.
ఏమి ఏం చేసినావు? ఏం చేయలేకపోతే ఎంతవరకు?
ఏదైనా తీసుకొని రాపో, చేస్తా.
ఏం తీసుకురావాలా?
ఏదో ఒక చికెన్ మటన్ తీసుకురాపో.
ఓహో, చికెన్ మటన్ తీసుకురావాలా?
ఆ,
సరే సరే, చూస్తా. ఈ రోజు ఏం వారము? ఓహో, ఆదివారం కదా. సరే, పోయి తలకాయ కూర పట్టుకొస్తా, సరేనా?
ఓకే ఓకే రండి.
Okay okay.
ఆ. మా ఆయన చెప్పింది కరెక్టే. మా బావ వాళ్ళు పంచలతో బనింగులతో తిరుగుతుంటారని చెప్పాడు. వీళ్ళేనేమో వాళ్ళు. రండి రండి రండి, ఎన్నాళ్ళకి వచ్చినారో. రండి బావగారు, రండి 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 రండి, ఇంట్లోకి రండి, కూర్చుంది రండి.
రే పెద్దోడా, ఎవరేమో బాబా అంటది, ఏదో తిక్కది బాగుంది బాగుంది.
ఆ, అదే అదే కదా, బాగుంది ఇది. అవు.
ఎన్ని రోజులైందో బావగారు మీరు భోంచేసి, ఇప్పుడే అన్నం పెడతాం మీకు, ఓకేనా? రండి రండి రండి
ఏయో, ఏయో.
రండి రండి బావగారు, కూర్చుంది రండి. కడుపుండా తిన్నారు కదా,
ఆ.
కూర్చోండి కూర్చోండి.
ఏయో.
చాలా సంతోషంగా ఉంది బావగారు మీరు మా ఇంటికి వచ్చినందుకు. మీ తమ్ముడు మీ మీద ప్రేమ పెట్టుకున్నాడు బావగారు. ఎన్ని రోజులు ఏం తెలుసా మీరు రాక, మీ గురించి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు, మీ గురించే చెప్తుంటాడు నాకు. బావగారు ఇలాగే వచ్చిపోతున్నాండి బావగారు, మీ తమ్ముడు బాగా సంతోషపడతాడు.
అవునమ్మా, ఏం చేస్తావమ్మా, మాకు ఒక్క ఇల్లా?
ఆ?
ఒక్క ఇల్లు కాదు, రెండిళ్ళు కాదు, ఎన్నో ఇండ్లు తిరగాల మేము.
ఓహో, పంట విత్తనాల గురించి.
అవునమ్మా, అవునమ్మా, పంట విత్తనాల కొరకు ఇల్లు పోయి తీసుకొచ్చి పంట వేస్తుంటాం కదా మేము.
ఓకే, ఆహాహా.
దానివల్ల ఎక్కువ పని ఉంటదమ్మా మాకు.
సరే సరే.
అమ్మా, మేము చాలా ఇబ్బందులలో ఉన్నామమ్మా. ఏం చెప్తామమ్మా ఇంతకాడికి, చాలా ఇబ్బందులు ఉన్నాం.
ఏమైంది బావగారు మీకు?
అదేమ్మా, చాలా
ఏం
మీకేం పొజిషన్ బాగాలేదు
ఇబ్బందులు ఉన్నాము.
చెప్పమంటావమ్మా,
చెప్పండి. మీకేం కావాలి? డబ్బు కావాలా?
ఏం చెప్పమంటావు అమ్మా?
చెప్పుకోలేకుండా అమ్మా.
కట్టు, నా నగలు తీసుకోండి. అటు మీకు డబ్బు కావాలంటే తీసుకొస్తా ఇంకా. బావగారు, ఇదో నా నగలు, 50 లక్షలు క్యాష్ ఉంది, అన్ని తీసుకోండి మీరు. ఆ? మీరేం బాధపడద్దండి.
ఎందుకమ్మా ఇంత ఇప్పుడు మాకు?
మీరు ఎప్పుడైనా రండి బావగారు, మీ ఆపద ఉందంటే చెప్పండి, ఎప్పుడు వచ్చినా మీకు సహాయం చేస్తాను నేను. ఓకేనా?
సరేమ్మా, మంచిదమ్మా.
సరేమ్మా,
బావగారు, మీరు ఏం మొహమాట పడకాకండి, మీరు ఎప్పుడైనా రండి, మీకు సహాయం చేస్తాను మేము.
ఎంత మంచి మనసు అమ్మా నీది, చిన్న దానివైనా కానీ కూడా నీకు చేతులెత్తి దండం పెట్టాలి తల్లి.
బావగారు,
ఎంత మంచి దానవమ్మా నువ్వు.
బావగారు, నేను మీ బిడ్డలాంటిదాన్ని బావగారు.
సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం తల్లి. ఇంకా
ఉండండి బావగారు, మీ తమ్ముడు వస్తున్నాడు కదా ఇప్పుడు.
లేదమ్మా, ఇట్లా పోతాం మళ్ళీ ఎమ్మడే తిరిగి వస్తాము.
అయ్యో, ఎన్ని రోజులు అయింది మిమ్మల్ని చూడక ఆయన.
లేదమ్మా, ఇట్లా పోతాము, ఇట్లా ఎమ్మడే తిరిగి వస్తాము.
సరే సరే బావగారు, మీరు జాగ్రత్త పోయిరండి మరి.
నువ్వు రారా పెద్దడా, తీసుకొస్తాను తల్లి.
ఆ?
మంచి తల్లి.
Okay okay.
ఈరోజు తలకాయ కూర, ఈరోజు ఫుల్ బాటిల్ ఉంది చాలా.
నాకు కూడా ఆనందంగా ఉంది, మీ అన్న వాళ్ళు వచ్చినారు, మా బావగారు వచ్చినారు, మీ అన్న వాళ్ళు వచ్చినారు మన ఇంటికి.
ఎక్కడొచ్చినారు? మా అన్న వాళ్ళు మన ఇంటికి వచ్చినారా?
అవును,
అయ్యో,
ఏమైందండి?
ఏమైందంటే ఏం చెప్తావే, మా అన్నలు ఇంతకుముందు ఎప్పుడు చూడలే. కాదే, వాళ్ళు ముంబైలో పక్కలో ఉంటారే, వాళ్ళు ఎందుకు ఇంత దూరం వస్తారు? వాళ్ళకి అసలు అడ్రస్సే తెలియదు కదే.
మీరే చెప్పారు కదండి, పంచా టవలస్ ఎప్పుడు అలాగే ఉంటారు మా వాళ్ళు అని.
అయ్యో దేవుడా, ఎవరైతే పంచలు బయలు కట్టుకొని వస్తారో వాళ్ళకి నువ్వు తినబెట్టడాలు దానాలు చేయడం ఇది మాత్రం మేము బాగలేదే ఇది.
అందరూ పాపం అండి, వాళ్ళకి అన్నం ఆకలేస్తుంటే అన్నం పెట్టాను, డబ్బులు ఇచ్చినా, నగలు ఇచ్చానండి, ఇప్పుడే ఇచ్చి పంపించానండి.
అయ్యో, అయ్యో, ఎంత తిక్కదానవే, మెంటల్ దాని ఉన్నట్లు కదనే. ఇప్పుడే పేపర్లో చూసా నేను, వాళ్ళ ఫోటోలు పడినాయి పేపర్లో. ఇద్దరు వచ్చేసి పంచలు బయళ్ళు కట్టుకొని దొంగతనానికి ఇల్లు వస్తున్నారంట. నువ్వు ఎంత పని చేసి పెట్టినావే, వాళ్ళు ఎవరు వచ్చేది కదనే, ఎంత పని అయిపోయా.
ఎంత పని అయిపోయిందా అన్న,
అయ్యో దేవుడు, అయ్యో కొట్టుకో, వద్దులే వద్దులే, ఏడ్చొద్దు ఏడ్చొద్దు, ఏం చేస్తావు మరి.
నా నగలన్నీ పోయాయి కదండి.
అయ్యో అయ్యో, నా కర్మ కదండి. మొన్ననే బ్యాంకులో వచ్చేసి ఈ లోన్ తీసుకొని డబ్బులు తీసుకొచ్చిన నగలు తీసుకొస్తే నీకోసం ఆ ఉండేటి వాళ్ళను అంతా వాళ్ళు దారపోసి పెట్టేసి కదా, ఆ దొంగన వాళ్ళకి చేసి కదా, ఎంత పని చేసి కదా. నువ్వు నష్టం దానా, పాపిష్ ముఖం దానా, పోకం ముఖం దానా, ఎంత ఇట్లైనా చేసేది.
నా నగలు పోయాయి.
ఎవరు వచ్చేది ఎవరు లేదని గుర్తుపట్టేది దానికి. ఎవరు అన్నల్లో, ఎవరు బావల్లో, ఎవరు ఫలానోడు, ఇంత తిక్కదా మెంటల్ దానే ఉండవు బాగా.
ఎట్లా ఏడుస్తుంది ఇది? ఆ నీకు మళ్ళానా?
ఏమోనండి, నాకు అదే వాళ్ళు అనుకున్నానండి నేను.
ఎట్లా అనుకుంటావే? ఎవడు ఏం పంచలు బడిలతో వాళ్ళందరూ అనుకుంటే ఎట్లనే? ఉన్న ఇల్లు వాడేళ్ళు దోసుకుని వెళ్ళిపోయారు. తర్వాత మనదెట్లే? నేను ఈఎంఐ ప్రతి నెల కట్టాల్సి వస్తుంది కానీ ఎక్కడ కాకుండా చేస్తుంది. అయ్యో దేవుడా,
ఏమండి, నన్ను క్షమించండి, నాకు తెలియదండి.
క్షమించాను వస్తాయండి లేదండి.